అగ్ని ప్రమాద బాధితులకు అండగా నిలిచిన బీసీ సంక్షేమ సంఘం నాయకులు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం కృత్తివెన్ను మండలం చిన్నగొల్లపాలెం గ్రామంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల సిల్లిముంత రామకృష్ణ ఇల్లు దగ్ధమైంది. బీసీ నాయకులు సూరగాని బ్రహ్మం ద్వారా విషయం తెలుసుకున్న ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం కృష్ణా జిల్లా అధ్యక్షులు కేవీవి సత్యనారాయణ, పెడన నియోజకవర్గ బీసీ నాయకులు బొర్రా కాశీ, వీరాంకి సీను, గూడవల్లి కృష్ణార్జున, తిరుమలశెట్టి చంద్రమౌళి, కట్టా సతీష్, కట్టా శేషు మరో కొంతమంది బీసీ నాయకులతో కలిసి ఘటనా స్థలానికి చేరుకొని చిల్లిముంత రామకృష్ణకు ఆయన కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి ఆర్థిక సాయం, నిత్యావసర సరుకులు అందించారు. దాతలు కూడా స్పందించాలని విజ్ఞప్తి చేశారు. కృత్తివెన్ను మండల తహసీల్దార్ స్పందించి ఆ కుటుంబం ఉండడానికి ఇల్లు, గవర్నమెంట్ బెనిఫిట్స్ కూడా ఇప్పించాల్సిందిగా కోరుతున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మోకా రామకృష్ణ, భూపతి రమేష్, రాగి చంద్రశేఖర్, మారగాని ప్రభు, కాసాని బాలాజీ, పెద్ది బాలాజీ, బొర్రా శివశంకర్, బొర్రా ఏడుకొండలు, కాటూరి పోతురాజు, మల్లవోళ్లు రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
అంటే పెడన నియోజకవర్గం, కృష్ణా జిల్లా, కృత్తివెన్ను మండలం, సముద్రపు వారు ఉంటుంది. ఇది చిన్నగొల్లపాలెం అనే ఒక విలేజ్. ఆ విలేజ్లో చిల్లిముంత రామకృష్ణ అనే ఒక ఇల్లు కరెంటు సర్క్యూట్తో ఖాళీ, మొత్తం సామాన్లన్నీ కూడా రెండు లక్షల రూపాయలు, ముప్పై వేల రూపాయలు క్యా క్యాషు, బట్టలు ఏమీ కూడా మొత్తం అగ్నికి ఆహుతైపోయి మరి కట్టు బట్టలతో వాళ్ళు ప్రాణ ప్రాణాలు కాపాడుకుని రోడ్డు మీద నుంచున్నారు. మరి ఈ విషయాన్ని మాకు ఈ విలేజ్ పెద్ద బ్రహ్మంగారు బీసీ సంక్షేమ సంఘానికి తెలియజేశారు. ఎప్పుడు కూడా ఈ ఊళ్ళో ఏ విషయం జరిగినా బ్రహ్మంగారు కానీ, నియోజక అధ్యక్షులు కాశీ గారు కానీ, మరి రామకృష్ణ గారు కానీ, అలానే మన చంద్రమౌళి గారు కానీ, కట్ట సతీష్ కానీ, మరి వీరంగి శ్రీను గారు కానీ, గోడవల్లి కృష్ణార్జున గారు కానీ, మన పెడన బండ్మిల్ మండల బీసీ సంఘం అధ్యక్షుడు శేషు గారు కానీ, మేము పెడన నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘానికి చిన్న పిలుపునిస్తే ఎవరికి ఎంత తోస్తే అంత వేసుకుని మరి వీళ్ళకి మేము బీసీ సంక్షేమ సంఘం తరఫున కృష్ణా జిల్లా అధ్యక్షుడు, నా పేరు కేవీ సత్యనారాయణ, మా అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు కేసన శంకర్రావు గారికి ఈ విషయం తెలిస్తే ముందల వాళ్ళకి వెళ్ళి ఎంతో కొంత ఆర్థిక సాయం చేసి అలా స్థితిగతుల గురించి మాట్లాడి మరి ఈ పెడన ఈ కృత్తివెన్ను మండల ఎంఆర్ఓ గారు కానీ మరి ఈ యొక్క వీళ్ళకి ఎవరన్నా దాతలుంటే ఆర్థిక సాయం చేయాలని, అలానే వీళ్ళకి ఇల్లు ప్రపోజల్ చేసి ఒక ఇల్లు కూడా గృహ నిర్మాణం కట్టించాలని చెప్పేసి మరి ఎంఆర్ఓ గారిని కూడా కోరుతున్నాము. ఈ విషయాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి మరి వారితో కూడా ఏదైనా ఆర్థిక సాయం చేయిస్తామని చెప్పి, అలానే బీసీ సంక్షేమ సంఘం తరఫున ఎవరన్నా ఇంకా దాతలుంటే వీళ్ళకి మన బ్రహ్మంగారికి తెలియజేస్తే, నాకు తెలియజేసిన, కాశీ గారు తెలియజేసిన వీళ్ళు ఇక్కడ తీసుకొచ్చి మరి వీళ్ళకి ఆర్థిక సహాయం కూడా మనం అందించాలని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి బీసీ సంక్షేమ సంఘం అందరికీ, విలేజ్ పెద్దలకు కూడా బీసీ సంక్షేమ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.